పరశురామునిపై పగ తీర్చుకోవాలని పొంచియున్న కార్తవీర్యుని పుత్రులు ఒకనాడు అతడు ఆశ్రమంలో లేని సమయంలో ఏకాంతంగా ధ్యాన నిష్ఠలో కూర్చొని ఉన్న జమదగ్ని ముని శిరస్సును ఖండించి వెళ్ళిపోయారు. నిస్సహాయ అయిన రేణుక గుండెలు బాదుకుంటూ రామా రామా అని అరవసాగినది. రేణుక అంటే తల్లి యొక్క రోదన విని కుమారులందరూ వచ్చి చేరారు. ఆమె భర్త శరీరంపై పడి రోదిస్తూ ఇరవై ఒక్కసార్లు గుండెలు బాదుకోవడం పరశురాముడు గమనించి అన్నలతో ఇలా అన్నాడు: తండ్రి గారి శరీరాన్ని జాగ్రత్తగా కాపాడండి, నేను వాళ్ళ పని పట్టి వస్తాను అని చెప్పి గండ్రగొడ్డలిని చేతబూని ప్రళయకాల రుద్రుని వలె మెరుపు తీగలాగా మాహిష్మతీపురం చేరుకున్నాడు. కార్తవీర్యుని పుత్రులందరినీ తన గండ్రగొడ్డలికి ఆహుతి చేసి హతమార్చాడు. అయినా అతని ఆగ్రహం శమించలేదు. భూమి మీద క్షత్రియుడెవ్వడూ మిగిలియుండరాదని ప్రతినబూని ఇరవై ఒక్కసార్లు భూమండలమంతా గాలించి క్షత్రియులను నిశ్శేషంగా అంతము చేశాడు. రాజుల రక్తంతో ఐదు మడుగులు నిండిపోయినవి. అవి శమంత పంచకమనబడే పుణ్యక్షేత్రములైనవి. తండ్రి తలను శరీరంతో చేర్చి యాగం చేశాడు. జమదగ్ని సంకల్ప శరీరాన్ని పొంది సప్తఋషి మండలం చేరాడు. రాజులను చంపి గెలిచిన భూభాగాలను హోతా మొదలైన యజ్ఞకర్తలకు సదస్యులకు ఇచ్చివేశాడు పరశురాముడు. యజ్ఞం ముగిసిన తరువాత సరస్వతీ నదిలో అవభృత స్నానము చేసి పవిత్రుడయ్యాడు. పరశురాముడు ఇప్పటికీ మహేంద్ర పర్వతంపై తపోనిష్ఠుడై ప్రకాశిస్తున్నాడు. ఈ విధంగా దుష్టరాజులను అంతమొందించడానికి శ్రీహరి అవతరించాడు. రుచీకుడు చేసిన క్రతువు వలన గాధిరాజునకు అగ్ని తేజస్సుతో విశ్వామిత్రుడు జన్మించాడు. అతనికి నూరుగురు పుత్రులు. అతడు క్షాత్రధర్మాన్ని విడిచి బ్రహ్మర్షి అయినాడు. హరిశ్చంద్రుడు చేసిన నరమేధయాగములోని యజ్ఞ పశువైన శునశ్శేపుడనే భృగువంశపు బ్రాహ్మణ యువకుని దేవతలు కరుణించి విముక్తి చెయ్యగా అతనిపై జాలిపడి విశ్వామిత్రుడు అతనిని పుత్రునిగా తెచ్చి తన వంద మంది కొడుకులతో అతనిని అన్నగా స్వీకరింపుమంటాడు. వారిలో మొదటి యాభై మంది నిరాకరించారు. రెండవ యాభై మంది శునశ్శేపుని అంటే దేవరాతుని తమ అన్నగా స్వీకరిస్తారు. విశ్వామిత్రుడు మొదటి యాభై మందిని మ్లేచ్ఛులు కండు అని శపించి దేవరాతునిగా దేవరాతుని అన్నగా స్వీకరించిన మధుచ్ఛందుడు మొదలైన యాభై మందిని సంతానవంతులు కండు అని దీవించాడు. పురూరవుని పౌత్రుడైన నహుషునకు ఆరుగురు పుత్రులు. నహుషుడు గొప్ప చక్రవర్తి అయి వంద యజ్ఞాలు చేయించి ఇంద్ర పదవిని పొందినవాడు. కానీ కొన్నాళ్లకు అధికార గర్వము మదము పెరగడం చేత ఇంద్రపత్ని అయిన శచీదేవిని పొందగోరి ఋషి శాపానికి గురి అయి భూలోకంలో కొండ చిలువ అయి పతనం పొంది ద్వాపరయుగంలో యుధిష్ఠిరుని సంపర్కం కలిగి శాప విముక్తుడు అవుతాడు. నహుషుడు ఇంద్రుడైన తరువాత అతని రెండవ పుత్రుడు యయాతి రాజు అయి తమ్ములకు కూడా రాజ్యభాగాన్ని ఇచ్చి ధర్మయుతంగా పరిపాలిస్తాడు. ఒకనాడు రాక్షసరాజు యొక్క అంటే వృషపర్వుని పుత్రిక అయిన శర్మిష్ఠ తన గురువు అయిన శుక్రాచార్యుని పుత్రిక దేవయానితోనూ చెలికత్తెలతోనూ ఉద్యానవనంలోని కొలనులో స్నానం చేస్తూ ఉండగా పార్వతీ పరమేశ్వరులు నందివాహనులై విను వినువీధిలో వెళుతుండడం చూచి సిగ్గుపడి అందరినీ హెచ్చరించినది. కన్యలందరూ తత్తరపాటుతో ఒడ్డుననున్న తమ తమ చీరలను చుట్టుకొని చుట్టుకొని ఉన్నారు. పొరపాటున దేవయాని చీరను శర్మిష్ఠ కట్టుకున్నది. వారిద్దరూ పరస్పర ప్రేమలు గలవారే అయినప్పటికీ విధివశాన దేవయానికి పట్టరాని దురాగ్రహం వచ్చేసినది. ఆమెలోని ఆభిజాత్యాహంకారము, సౌందర్య గర్వము బుసలు కొడుతూ బయటకు రాగా శర్మిష్ఠతో ఆమె ఇలాగన్నది: భృగువంశశ్రేష్ఠులైన బ్రాహ్మణులం మేం. మీ అసురులందరికీ గురువు మా తండ్రి. మీ తండ్రి నా తండ్రికి పాదపూజ చేసే సేవకుడు. అలాంటి అసుర జాతికి చెందిన నీవు నా చీరను ధరించి అపవిత్రం చేయడానికి నీకు ఎంత సాహసమే అంటూ నానా దుర్భాషలాడినది. సహజంగా తామసిక రాజసిక గుణాలు మెండుగా ఉన్న అసుర జాతికి చెందిన రాజకన్య శర్మిష్ఠ. ఆమెకు ఇట్టే రోషం వచ్చేయడం స్వాభావికం. ఆమె వెంటనే ఇలా అన్నది: నా తండ్రి యొక్క దయాదాక్షిణ్యాలపై బ్రతుకుతున్న యాచకుని కూతురు అయిన నీకు ఇంత అహంకారమా? రాక్షస రాజపుత్రికనైన నన్నే నీవు ఇలాగ తిడుతున్నావా? నీ పని పట్టిస్తానుండు అంటూ రెచ్చిపోయి నగ్నంగానున్న దేవయానిని చెలికత్తెలచే ఒక పాడు నూతిలో పడవేయించినది.
వాళ్ళంతా వెళ్ళిన తరువాత వేట నుండి తిరిగి వస్తున్న యయాతి మహారాజు ఆ దారినే వెళుతూ దాహం వెయ్యగా ఆ నూతి వద్దకు వచ్చాడు. నూతి నుండి ఆర్తితో ఉన్న ఒక స్త్రీ యొక్క మూలుగులు వినిపించగా లోనికి తొంగి చూచాడు. ఎండిన గడ్డి మొక్కలతోనున్న ఆ నూతిలో తెల్లగా మెరిసిపోతున్న ఒక స్త్రీమూర్తి నగ్నంగా కనిపించగా అతడు జాలిపడి తన వస్త్రాన్ని విప్పి నూతిలో వేసి తన చేతిని అందించి ఆమెను బయటకు లాగాడు. అప్పుడు ఆమె కృతజ్ఞతతో ఇలా అన్నది, ఓ మహానుభావా, నీ వస్త్రాన్నిచ్చి నా మానాన్ని రక్షించావు, నా ప్రాణాలను నిలబెట్టావు, నా కుడి చేతిని పట్టుకుని పాణిగ్రహణం చేశావు. అందుచేత నీవే నా భర్తవు కావడం విధి నిర్ణయంగా కనిపిస్తున్నది. ఆ కచుని వాక్యము నిజమైనట్టు కనిపిస్తున్నది. ఓ పుణ్యశీలుడా, నా గురించి చెబుతాను విను. నేను అసుర కుల గురువైన శుక్రాచార్యుడి పుత్రిక అయిన దేవయానిని. నీవెవరమో నాకు తెలుపు అనగా రాజు ఇలా చెప్పాడు, ఓ మానిని, నేను చంద్రవంశానికి చెందిన నహుష చక్రవర్తి కుమారుడను. నన్ను యయాతి అంటారు. వేట నుండి తిరిగి వస్తూ ఈ నూతి వద్దకు వచ్చాను. నీవు ఈ స్థితిలో ఉండటానికి కారణమేమిటి అని అడగగా ఆమె ఇలా చెప్పినది.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.